Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి 17వ తేదీ 6వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే మరి చూద్దాం. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి చూశారు కదా, నడక భాగాలు కూడా ఏ విధంగా కనిపించాయో. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
రెండు ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.65 చెప్పిన.
1.65 ఫ్రెండ్స్, మరి 1,65,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నా ఈ విధంగా. గెలాల భరోసా బాగున్నాయనా?
గ్యారంటీ.
ఈ వారానికి ఎన్ని జతలు తెచ్చినారు?
ఈ వారంలో నిన్న ఆదివారం ఒక జత అమ్మినాం, ఈ రోజు ఒక జత అమ్మినాం.
ప్రస్తుతం పత్తికొండ కదా ఒక జతే.
ఒక జత.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ రేస్ అనేవి నెంబర్ చెప్పండి మీరు.
96 52 96 52 00 96 67.
96 53 96 52 00 96 లాస్ట్ 67. చెప్పినారబ్బా? 1.70, 1,70,000 ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నా మనకి ఈ విధంగా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
ఆలూరు పక్కన కొత్తపేట. దేరుగుడి.
అవునవునా? నెంబర్ చెప్పండి మీది.
99.
99.
కాదు, 89.
సారీ ఫ్రెండ్స్, మరి 89. ఫస్ట్ నేను చెప్తావా? చెప్పు.
88.
88 97 65 83 లాస్ట్
97. 65. 83. 27.
27.
27. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు ఏం చెప్పినా?
1.40 చెప్పినాము.
1.40, 1,40,000.
ఆరు.
ఎడం పక్కన ఆరు పళ్ళలో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మధ్యకే.
మధ్యకేరి వాసి.
99.
99 59 63 19 లాస్ట్ 84.
59. 63. 19.
వెళ్తే మంగళ బయట మరి ఆడే మెట్ల మీద.
రాబా నిలబడ. మీవేనా? ఏం చెప్పినారు రేటు?
20 1.20.
1.25, 1,25,000. ఎక్కడి నుంచి వచ్చారు?
మలుగోలు కొట్టాల.
మలగోల కొట్టాలి. నీ పేరు?
జశ్వంత్.
నీ పేరు?
నిశాంత్.
నెంబర్ చెప్పు.
80.
ఎత్తుకొచ్చినారా? మీవేనా?
మావే.
మీవేనా? నెంబర్ చెప్పు.
80 74 62 31.
80 74 62 31 75. ఎత్తుకొచ్చింటే వేసుకొని పోతారు, అంతే ఏం లేదు.
పోయినట్లే కదా ఇంకా.
అదేనా? ఎత్తుకొచ్చింటే వేసుకొని పోతారు ఇంకా.
వీళ్ళిద్దరు పోయినట్లే కదా.
పోయినట్లే మరి ఇంకా. ఏం చెప్పినారు ఇవి?
1.10 చెప్తాను.
ఈ 1,15,000, 1,15,000 గాను. అదొకటి సింగిల్నా?
అది సింగల్.
సపరేటా మీదేనే?
లేదు, అది ఏరేది అమ్మేది.
వేరేదే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దూదేకొండ.
దూదేకొండ వచ్చేసారు. నెంబర్ చెప్పండి మీది.
96.
96 18 90 54 75.
54 75. 75.
ఏనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
పాలు వేసినావు కదా.
రండి. రైట్.
ఏం చెప్ప రేటు?
లేనకున్నా 50 కొన్నా. 50 50.
తీసుకున్నారా?
తీసుకున్నా.
మీరే తీసుకున్నారా? 50,000 ప్లస్. మరి ఈ సైజు గల ఎద్దు మన పత్తికొండ మార్కెట్లో పలికిన రేట్ వచ్చేసి 50,000గా కొనుగోలు చేశారట. మీరైతే ఇచ్చే అవకాశం లేదా ఇంకా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడనే పచ్చి దూదకొండ దగ్గర.
అవునా, రైట్. రేటు 1.35 ఫ్రెండ్స్.
1.35.
మరి 1,35,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
కడపల్లో.
రెండు కూడా కడలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక నుండి వచ్చినారు. మళ్ళీ వేలు మా సొంత.
మీ సొంతూరు మలగవల్లి వాసస్సులు, కర్ణాటక ఎద్దులు. నెంబర్ చెప్పండి.
99 89 11 60 77.
99 89 11 60 లాస్ట్ 77.
అట్లా పోయేది.
చెప్పినారు?
ఇవి 1,20,000 చెప్పినాం.
1,20,000, 1,20,000.
20.
ముప్పుల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
1.30.
1.30, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద అవుతారు.
పెద్దతూరు వాసస్సులు. గిల్లలు బాబోతున్నాయా? భరోసా? నెంబర్ చెప్పన్నా.
77 02 69 76 87.
77 02 69 76 87. ఏం చెప్తున్నారు రేటు?
1.45.
1.45, 1,45,000గా చెప్తున్నారు మరి.
వేసానా కడపల్లో.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్ములబీడు.
తుమ్మలంబేడు వ్యాసెస్, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
93 47 88 10.
93 47 88 10 లాస్ట్ 75.
70.
వివరాలు సేకరించినట్టు ఇవి. రైట్. ఏనా ఒక్కటేనా?
ఒకటే.
ఏ పక్క వస్తే చేద్దాం లేదు.
బూత్ అయిపోతుంది.
కుడి పక్క రైట్ సైడ్ మంచిగా వెళ్తుందట. ఏనా పళ్ళు ఉందా?
ఆరు పూలు.
6 పళ్ళు. ఏం చెప్పిన రేటు?
95.
95, 95,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మూక.
మోక బెనకల్ బళ్ళారి పక్కన కదా. నెంబర్ చెప్పండి మీది.
80 90 80 50 77 33 49.
80 50 77 33 లాస్ట్ 49. ఇవేం చెప్పినారు పెద్దనా?
1.25.
1.25, 1,25,000. ఇవి 93 బ్యాచెస్లు. వారి కొడుకు దగ్గర ఇప్పించుకున్నాం నెంబర్, పెద్ద అని చెప్పడానికి రాదు. సహనం కల్లా.
చెప్పండి.
150, 1,50,000 గాను. ఏనా పళ్ళు?
కడాల మలుపు.
మలుపులు. ఎన్ని జతలు వచ్చినాయండి మీకు సంబంధించి వారం? నాలుగు జతలే వచ్చినాయా? మరి నాలుగు జతలే కలిసి టాప్ సైజ్ ఇవి అంటారు, ఇంకేమన్నా ఉన్నాయా?
దానికి కట్టి ఉన్నాయి.
ఇంకా పెద్దగా ఉన్నాయి. ఎంతట్లో ఉన్నాయి రేట్ అవి?
170.
170 సైజు ఉన్నాయా? ఎక్కడున్నాయి అవి? ముందున్నాయా? నెంబర్ చెప్పండి మీది.
707.
707.
55.
55.
84417.
844.
17.
17. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద అవుతారు.
పెద్ద హోతూరు వాసెస్, రైట్. ఫ్రెండ్స్, మనది ముందు వివరాలు సేకరించాం కదా. పెద్ద హోతూరు వాసెస్లో ఆ జతతో పాటు ఈ జత వారివేనట. ఏం చెప్పినారు కాడి?
180.
180, 1,80,000. భరోసా బాగున్నాయా?
గ్యారంటీ.
కనిపిస్తుంది కాడైతే ఈ విధంగా. ఏం చెప్పినారు కాడి?
145 చెప్పినాను.
145, 1,45,000 గాను. ఏనా పళ్ళు?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళ? అవునా ఫ్రెండ్స్, మరి పళ్ళు వరుసలో ఉన్నటువంటి దూడలని చెప్పుకోవచ్చు. కేవలం ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు?
పలకరబండ.
పలకరబండ వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
63 05.
63 05.
42 04 22.
42 04.
22.
22. ఏది రెండు పళ్ళు ఉంది, ఏది నాలుగు పళ్ళు ఉంది?
ఇది రెండు బళ్ళు ఉంది, ఇది నాలుగు బళ్ళు ఉంది.
రైట్. ఆహా, ఏం చెప్పినా కాడి?
తీసుకున్నారు తీసుకున్నారా అప్పుడే.
అయిపోయిందా బేరం? ఎంత తీసుకున్నారు? ఎంత తీసుకున్నారా?
తలకాయ తినదు.
ఏం చెప్పిన కాడివి?
180 చెప్పినాను.
1,80,000 ఫ్రెండ్స్, మరి 1,80,000 చెప్తున్నారు. హలేకర్ సీమ కాటు కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కలిపినాయి.
చేసినాను.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్మలపేట.
తుమ్మలమ్మేడు వాసి. అసలు నెంబర్ చెప్పండి మీది.
93.
93.
81.
81.
40.
40.
72.
72.
13.
13. భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా.
వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా ఒకటే ఉండదా ఇది?
ఒకటేనా?
ఏం చెప్పినారు రేటు?
95.
95,000, 95,000 చెప్తున్నారు. హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి ఒక్కటే కిలార్ ఎద్దు. యాపకొస్త గెలం లేదు, రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మల. చెప్పండి.
95.
95.
42.
42.
28.
28.
67.
67. లాస్ట్ 68.
గాడి 1,25,000 ఫ్రెండ్స్.
1.25 చెప్తాను.
మరి 1,25,000 గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడపలేదు.
రైట్. ఈ జత పాటు ఈ జత మీవేనా? ఇవేం చెప్పినారు? ఈ సేమ్ రేట్.
1.45.
1.45. సారీ ఫ్రెండ్స్, మరి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వెనకాల.
బండికల్ వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
76 76.
76 76.
40.
40.
51 31.
51 31. విశ్వవే? నాన్నగారు.
నమస్కారం అబ్బా.
ఎన్ని జతలు వచ్చినాయండి మొత్తానికి?
రెండు జతలేనబ్బా.
ఈ వారం ఏమట్లా?
ఇంటికాడే పోయినా తక్కువ సార్ బస్సులు.
ప్రస్తుతానికి. అవునా? ప్రస్తుతానికి ఈ కాడి రేట్ ఏం చెప్తున్నారు?
ఇవి 1.70 చెప్పిన.
1,75,000 ఫ్రెండ్స్. మరి 1,75,000కు చెప్తున్నారు. హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు ఎద్దులు. ఈ జత పాటు ఇంకో జత.
ఇచ్చేసిన అన్న 1,45కి.
1.45కి ఇక్కడే ఇచ్చినారా? రైట్. ఇవి భరోసా బాగున్నాయా?
వాళ్ళు ఎక్కడన్నా కట్టుకునే పని గురించి అయితే.
నెంబర్ చెప్పండి మీరు.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
లాస్ట్ 19. ఫ్రెండ్స్, మన తుమ్మలంబేడు వాసెస్లో ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. వివరంగా అంటే నేరుగా మాట్లాడు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పెద్దగా అయితే ఏం కనిపించట్లే మనకు.